ముందుగా రైతు సోదరులందరికీ నమస్తేనా. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమోటా ధరలు ఏ విధంగా పలికాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. యాక్షన్ అయితే ఇంకా అయితే కంటిన్యూ అవుతుంది, ఇంకా జరుగుతుంది. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే super top, top and top ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగిందన్న ఒక ఐటమ్ మాత్రము. ఇక క్లాస్ కాయలు నెంబర్ వన్ ఐటాలు ఎక్కువ ఏ ఐటాలు పడినాయంటే ఐదు వందల నుంచి ఆరు వందల లోపల అయితే ఎక్కువ రేట్లు పడడం జరిగింది. ఐదు వందల నుంచి ఆరు వందల వరకు క్లాస్ కాయలు. ఈ సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఇవన్నీ నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే పలకడం జరిగింది ఆ వేలంపాట్లు. ఇక థర్డ్ క్వాలిటీలు మచ్చకాయలు ఇవన్నీ రెండు వందల నుంచి మూడు మూడు వందల యాభై లోపల ఉన్నాయినా. ఈ మిక్సీ కాయలు థర్డ్ క్వాలిటీలో లైట్గా మచ్చుండే కాయ ఇవంతా రెండు వందల నుంచి మూడు వందల యాభై లోపల ఉన్నాయి. ఈ పొడికాయలు చూసుకుంటే బాగుండే కాయలు యాభై రూపాయలు నూరు రూపాయలు అయితే బాగుండే కాయలు పొడికాయలు అయితే పలకడం జరిగింది. ఈరోజు ములకలచెరువు యావరేజ్ చూసుకుంటే ఇప్పుడు వరకు జరిగిన యాషన్ ప్రకారం చూసుకుంటే యావరేజ్గా నాలుగు వందల నుంచి ఆరు వందల లోపల అయితే ఎక్కువ ఐటాలు పడు పడుతున్నాయి. టాప్ రేట్ అయితే ఆరు వందల యాభై రూపాయలు అయితే పడింది. ఇంకా ఏమన్నా నెక్స్ట్ పెరిగే అవకాశం ఉంటే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you నా.